ఈరోజు చాలా శుభదినం. ఎప్పుడు ఎప్పుడా అని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ అరాచక పాలన, వైసీపీ అరాచక పాలనలో ఏ రోజు మనకు విముక్తి కలుగుతుందని ఎదురు చూసిన రోజు ఈ రోజున చాలా శుభదినమని అందరికీ తెలియజేసుకుంటున్నాను. అంటే ప్రజలు అఖండ మెజార్టీ ఇచ్చినందుకు తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ, అదేవిధంగా జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి అఖండ విజయం సాధించినందుకు మొత్తం ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మన వడ్లవానిపాలెం విషయం వస్తే నాలుగు వందల ముప్పై ఏడు ఓట్ల మెజార్టీతోటి ఎప్పుడూ లేని మెజార్టీ ఈ రోజున మన వడ్లవానిపాలెం ప్రజలు ఇచ్చినందుకు ప్రజలందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
బోనంగా ఇవాళ మనం చూస్తూ ఉన్నాం.
ये विश्व जो आज विश्व गुरु बनाने का ना सिर्फ सपना देखता है, बल्कि उसकी ताबे देश की यशस्वी प्रधानमंत्री।
అదేవిధంగా భవిష్యత్తులో మన అందరం కూడా కలిసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని మన నిమ్మల రామానాయుడు గారికి ఎప్పటి నుంచో ఉన్న
ये विश्व जो
మాన్య మహోదయులు మన ప్రధానమంత్రి వర్యులు వారితోటి మన నారా చంద్రబాబు నాయుడు గారు అనుభవమైనది మధురమైనది.
కల, ఆయన మినిస్టర్ అవ్వాలని కల, అతి తొందరగా మూడో టైంలోనే ఆయన పడ్డ కష్టం ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధిష్టానం అంతా గుర్తించి ఆయనకి మినిస్ట్రీ ఇచ్చి ఇవాళ సత్కరించినందుకు ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఏ భూమిపైన నిజానికి స్నేహానికైనా మించింది ఏదీ లేదు. కాలం ఆడుతుంటే ఆడుతుంటే జారిపోయి ఎక్కడ జారినా కూడా నడిపించేటువంటి లోతులను తరిమి ఒక ధైర్యంగా నెత్తురుంది, పట్టురుంది, అంతకన్నా ధైర్యము కూడా అనేటువంటి రీతిలో ఒక ధైర్యాన్ని కూడగట్టుకొని ఒక పోరాటం చేసినటువంటి అనేకమైనటువంటి శ్రమలను పెళ్ళిపెట్టి విశేషంగా చొచ్చుకొని పోయి రక్తం ధారలై కారుతూ ఉన్నా కూడా గెలుపు ఒకటి లక్ష్యంగా ఉన్నటువంటి ఒక బాహుబలిలాగా విజృంభించినటువంటి నాయకులు మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు మన భారతీయ జనతా పార్టీ ప్రతినిధులుగా మనవి చేసుకుంటూ ఆ పెద్దలందరికీ స్వాగతం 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 చెప్తూ ఉన్నాం.
అదేవిధంగా ఆయన మనకి పాలకొల్లు నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యే అవటం, మినిస్టర్ అవటం కూడా మన పాలకొల్లు ప్రజలు ఏనాడో చూ చేసుకున్న పుణ్యం. ఎందుకంటే మిగతా నియోజకవర్గాలను చూసుకుంటే మన నియోజకవర్గం అన్ని రకాలు కూడా అభివృద్ధి చెందింది. ఆయన ఏది ఏది చేయాలన్నా సరే ఆయనకున్న కమిట్మెంట్, ఆయనకున్న కసి, ప్రజల్ని ఎప్పుడు ప్రజల్లో ఉండి ప్రజల కష్టసుఖాలను ఎప్పుడు కోరుకో కష్టసుఖాల్లో ఎప్పుడు పాలు పంచుకోవాలని కోరుకుంటున్నారు. మాకు ఆయన కష్టమే ఇవాళ ఎటువంటి రాజకీయ చరిత్ర వెనకాల లేకపోయినా సరే ఆయన కష్టపడి చేసే మనస్తత్వమే ఈ రోజున ఆయన్ని చంద్రబాబు దగ్గరికి, లోకేష్ దగ్గరికి తీసుకెళ్ళింది. అందువల్ల ఆయన కష్టాన్ని గుర్తించి ఇటువంటి వ్యక్తి, కష్టపడే వ్యక్తి మన పార్టీకి, మన క్యాబినెట్లో ఉండాలనే ఉద్దేశంతో మన ఈ చుట్టుపక్కల ఎవరికీ లేకపోయినా ఆయనకి మెజార్టీ ఆయనకి ఈ రోజున మినిస్ట్రీ ఇచ్చారు.
మబ్బు రెప్పల్ని మూసి జోరుగా కురిసేటువంటి ఒక వెన్నెల జల్లు మనపై వర్షంగా చిలకరిస్తే ఎటువంటి చక్కటి అనుభూతి కలుగుతుందో, చిన్నప్పుడు మన పుస్తకంలో అందంగా దాచుకున్నటువంటి ఒక నెమలి ఈక నడమీద సుతారంగా అలా తాకినప్పుడు కలిగే అనుభూతి ఎలా ఉంటుందో పెద్దలారా, మిత్రులారా, మనం కలగన్న
అందువల్ల ఏంటంటే పార్టీ అధిష్టాన వర్గానికి, చంద్రబాబు గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
हो जाता है। हमें गर्व है कि हम वो पीढ़ी है जिसने इतिहास बनते देखा है। గౌరవనీయులు हमारे
దయచేసి సుఖాసీనులు కండి.
Thank you very much, sir. With the kind permission of the Chief Secretary.
Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రిగా నియమితులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని పదవి ప్రమాణ స్వీకారం మరియు రహస్య పరిరక్షణ మరియు రహస్య పరి
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజల సమక్షంలో దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నారా చంద్రబాబు నాయుడు అనే
ముందు అవి కూడా అంటించండి. అవి పవన్ కళ్యాణ్గా.
ఎంపిక చేయబడిన వారి పేర్లను పదవి మరియు రహస్య పరిరక్షణ స్వీకారం కోసం చదువుతున్నాను.
నేను పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని
నేను.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా బాధ్యతను గుర్చిన అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వ్యక్తులకి తెలియజేస్తానని, లేదా విశ్వసిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతర్గత శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని పక్షపాతం గాని రాజ్యాంగాన్ని శాసనాలు అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నారా లోకేష్ అని నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు ప్రమాణం చేస్తున్నాను.
సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి లేకుండా నిర్వహిస్తానని, శాసనాలను అనుసరించి ప్రజలందరూ నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలని సక్రమంగా నిర్వహించేందుకు అవసర పరోక్షంగా గాని దైవ సాక్షిగా.
రామానాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైనటువంటి విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగ ద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను డాక్టర్ నిమ్మల రామానాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఓకే.
శాండి గారు మాట్లాడండి పర్లేదు.
ఓకే.
అది.
విజయంలో మీరు అందరూ పాలు పంచినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.